వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం రాంరెడ్డిపల్లి గ్రామంలో కరణం ప్రహ్లాదరావు ఆధ్వర్యంలో ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి నిధులతో స్థానిక నాయకులు విజయేందర్ రెడ్డి బోరు వేయించడం జరిగింది. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు గుడాల వెంకటేష్ పాల్గొని మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేయగా ధ్యేయంగా ప్రజా సంక్షేమం వైపు నిరంతరం పనిచేస్తూ ప్రజా అవసరాలు తీరుస్తుందని, రాబోయే కాలంలో ఏ స్థానిక ఎన్నికలు వచ్చినప్పటికీ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తే గ్రామాల యొక్క అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తామన్నారు. ఈ సందర్భంగా విజేందర్ రెడ్డి మాట్లాడుతూ రాంరెడ్డిపల్లి గ్రామంలో నీటి కొరత ఉన్నందున చలువ తీసుకొని బోరు శాంక్షన్ చేసినందుకు కొండ విశ్వేశ్వరరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, ప్రహ్లాదన్న గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గత 2 నెలల క్రితం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు వెంకటేశన్న గారు ఈ రామరెడ్డిపల్లిని విజిట్ చేసిన సందర్భంగా ఇక్కడ కొంతమంది మాకు వాటర్ సమస్య ఉందన్న తెలియజేయడంతో ప్రహ్లాదన్న గారి ఆశీస్సులతో కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క నిధులతో స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ నిధులతో స్థానికంగా ఉన్నటువంటి విజయేందర్ పటేల్ గారు ఈ యొక్క బోర్ను తీసుకురావడం జరిగింది.
నేడు రామరెడ్డిపల్లిలో బోరు వేయడం నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల కోసం, బీద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఈరోజు నరేంద్ర మోడీ స్వయంగా ఇస్తున్నటువంటి నిధులతో ఈరోజు ఎంపీ గారిని మన కొండా విశ్వేశ్వరరెడ్డి ఏదైతే ఉన్నారో వారి నిధులతో ఈరోజు రామరెడ్డిపల్లి విజయనగర్ అడిగిన వెంబడే ఒక 2 నెలల కాలం పరిధిలోనే ఈరోజు ఇక్కడ బోరు శాంక్షన్ చేసి బోరు వేయడం కూడా జరుగుతూ ఉంది. మీరు సాక్ష్యం బోరు ఈరోజు వేస్తా ఉన్నాం మీరు రామరెడ్డిపల్లి గ్రామంలో. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్న రామరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు, అదేవిధంగా బీద ప్రజలకు ఎవరైతే సెచ్చు వారు ఉన్నారో వాళ్ళు ఎస్టీ సోదరులు వాళ్ళందరికీ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారు సొంతంగా 6 లక్షలతోటి ఇల్లు కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. అలాంటి వాళ్ళు ఎవరున్నా ఇంకా విజయన్న గారు కూడా ఆ యొక్క లిస్టు తీసుకొని ఇస్తే వాళ్ళ కూడా ఇల్లు ఇచ్చే విధంగా ఈరోజు BJP ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇక్కడ ఉన్న ప్రహ్లాదన్న గారు కానివ్వండి, విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఈ యొక్క రామరెడ్డిపల్లిలో ఇండ్ల కూడా సహకరిస్తారు. అదేవిధంగా సీసీ రోడ్డు, డ్రైనేజీ సమస్యలు ఏమున్నా లిస్టు ఇక్కడ విజయాన్నకి చెప్పండి, వారితోటి మేము ఈ యొక్క పరిష్కారం తీర్చే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ ఈ యొక్క ఎంపీ నిధుల వేస్తున్న బోరును మళ్ళీ అదేవిధంగా ఇక్కడ ఉన్న సీసీ రోడ్లు అన్ని సహకారం BJP తరఫున ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.